C B I sixty nine news కి స్వాగతం. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
మేడం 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 బ్రాహ్మణి గారు రాలేదా? బ్రాహ్మణి గారు, ఎస్ భువనేశ్వరి గారు అండ్ చంద్రబాబు గారు ఇద్దరు కూడా ఓటు వేయటానికి తరలి వస్తున్న దృశ్యాలు. ప్రస్తుతం నారా లోకేష్ వెళ్తూ ఉన్న దృశ్యాలు మీరు ఇక్కడ గమనించవచ్చు. అండ్ నారా బ్రాహ్మణి ఇద్దరు కూడా ఓటు వేయటానికి పోలింగ్ బూత్ దగ్గరికి తరలి వస్తూ ఉన్నారు. సో సెక్యూరిటీ మెజర్మెంట్స్ అన్ని కూడా తీసుకుంటూ ఉన్నారు. సో.